శ్రీకాళహస్తి పట్టణంలో పట్టపగలు మూడు లక్షల చోరీ. శ్రీకాళహస్తి పట్టణంలో పట్టపగలే ఓ దొంగ ఎలాంటి జంకు బెరుకు లేకుండా నింపాదిగా ఇంట్లోకి వెళ్లి బంగారం తీసుకుని వెళ్లిపోవడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. వీడియోలో ఉన్న నిందితుడిని గుర్తిస్తే అర్బన్ పోలీసులకు సమాచారం ఇవ్వాలని Srikalahasti one town C I Nagarjuna Reddy కోరారు. శ్రీకాళహస్తి పట్టణంలో శ్రీరామ్ నగర్ కాలనీ సమీపంలోని మార్కెట్ యార్డ్ ఎదురుగా ఉన్న మునిశేఖర్ ఇంట్లోకి ఓ దొంగ పట్టపగలే తాపీగా వెళ్లి ఇంట్లో బీరువా లోని ఎనభై ఆరు గ్రాముల బంగారం, సెల్ ఫోన్ను తీసుకుని వెళ్లిపోయాడు. ఇంట్లో వ్యక్తులే ఇంట్లో తిరుగుతున్నట్లు ఏమాత్రం భయం లేకుండా దొంగ వ్యవహరించిన తీరు సీసీ ఫుటేజ్లో గుర్తించిన పోలీసులు సైతం ముక్కున వేలేసుకోవాల్సి వచ్చింది. ఈ ఘటనకు సంబంధించి సీఐ నాగార్జునరెడ్డి మాట్లాడుతూ మూడు లక్షల రూపాయలు విలువైన సొత్తు దొంగతనం జరిగిందని, వీడియోలో ఉన్న నిందితుడిని గుర్తిస్తే తమకు సమాచారం ఇవ్వాలని కోరారు.